జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని ఫ్లోరైడ్ రహిత మంచినీటి పథకం మరమ్మత్తు పనులను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మరియు ఇరిగేషన్ అధికారులు స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. అనంతరం రాయికల్ ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్సీ మాట్లాడుతూ గత ప్రభుత్వం తలపెట్టిన మిషన్ భగీరథ పథకం ద్వారా ఇంటింటికి నీరు సరఫరా చేస్తామని ప్రకటించినప్పటికీ నీరు అందలేదన్నారు. రాయికల్ పట్టణంలోని తొమ్మిది, పది, పదకొండు వార్డులలో నీటి కొరత తీర్చేందుకు pipe line, booster pump, tankers, borewell ద్వారా త్రాగునీటి సమస్యలు పరిష్కరించాలన్నారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని అమృత్ పథకం అమలుకు రాయికల్ పట్టణంలో స్థల సేకరణ చేపట్టాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. రాయికల్ పట్టణంలో నాలుగు వాటర్ ట్యాంకులు ఉన్నాయని, ఫిల్టర్ బెడ్ ను వాటర్ ట్యాంకులకు నీరు చేరేందుకు కొత్త పైప్ లైన్ కనెక్షన్ చేపట్టాలన్నారు.
ఇప్పుడు రాష్ట్రంలో పట్టణాలే కానీ గ్రామీణ ప్రాంతమే కానీ త్రాగునీటి సరఫరా అనేది ఒక విధంగా ప్రధానమైనటువంటి ఒక బాధ్యత అని చెప్పని చెప్పక తప్పదు ప్రభుత్వానికి. సరే, డైరెక్ట్ రెస్పాన్సిబిలిటీ స్థానిక సంస్థలు నిర్వర్తిస్తున్నా కానీ అల్టిమేట్ ఏదైతుందో government is responsible for drinking water supply. ఇప్పుడు మనకు ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మొత్తం రాష్ట్రంలో కూడా పట్టణాలకు ఉండే అటువంటి ఒక సౌకర్యం ఏదైతే ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ సప్లై కల్పించడం జరుగుతుందో, సేమ్ అదే విధమైనటువంటి ఒక ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ సప్లై గ్రామీణ ప్రాంతాన్ని కూడా కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని అప్పుడు ఈ రాయికల్ మండల కేంద్రంగా రామాజీపేట ట్యాంక్ ఏదైతే ఉందో దాన్ని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్గా వినియోగించుకుంటూ అక్కడి నుండి రా వాటర్ మనకి ఇప్పుడు ఈ కేంద్రానికి తరలించి ఇక్కడ వాటర్ను ప్యూరిఫై చేసి, అప్పుడు ఆలం క్లోరినేషన్ ఉండే, ఆలం క్లోరినేషన్, ఆ ఆలం క్లోరినేషన్ ద్వారా ఏదైతుందో ఇటు రాయికల్ పట్టణంతో పాటుగా, అంటే అప్పుడు రాయికల్ కేంద్రం ఉండే, మండల కేంద్రం ఉండే, తదుపరి కాలంలో ఏదైతుందో అది మున్సిపాలిటీగా రూపుదిద్దుకున్నది. రాయికల్తో పాటు పరిసర గ్రామాలన్నింటి కూడా త్రాగునీటిని అందించాలి అనేటువంటి ఒక భావనతోని దీన్ని నిర్మాణం చేపట్టాను. Almost it was completed. దీన్ని వినియోగంలోకి తెచ్చే సమయంలోనే రాష్ట్రం ఏర్పాటు కాబడటము, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతున్నదో ఈ భగీరథ అని చెప్పని సెంట్రలైజ్డ్ వాటర్ సప్లై స్కీమ్ ద్వారా మొత్తం రాష్ట్రం అంతా నీరు అందింపజేయాలని చెప్పని సంకల్పించటం. దాంతో ఏమైపోయింది, ఈ నిర్మాణం పూర్తి చేయబడి ఉన్నటువంటి యొక్క సిపిడబ్ల్యూ స్కీమ్స్ అన్ని కూడా ఏదైతుందో ఆ వినియోగం నిలిపేసింది. ఉదాహరణకు మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించే ఈ రాయికల్ది కానీ పొలాసాలు ఒకటి ఉంది జగిత్యాల మండలానికి సంబంధించి, బీర్పూర్ మండలానికి సంబంధించి బీర్పూర్లో ఒకటి ఉన్నది. ఈ మూడు ఉన్నాయి మన దగ్గర. ఇవన్నింటిని కూడా ఆపరేషన్ వినియోగాన్ని నిలిపేసేసి నిలిపేసి భగీరథ అని చెప్పని భగీరథ ద్వారానే నీటిని మనం సరఫరా పొందడం, దాని ద్వారానే ఈ డ్రింకింగ్ వాటర్ సప్లై అందుబాటులో తేవాలని సంకల్పించింది. ఇప్పుడు రాష్ట్రంలో మనం మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఇప్పుడు ఈ C P W S, comprehensive protected water supply scheme, this is called C P W S. C P W S అంటే comprehensive protected water supply scheme. మన జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి ఈ మూడు రాయికల్, పొలాస, బీర్, ఈ మూడు కూడా ఏదైతుందో ఈ స్కీమ్స్ వినియోగం లేక డిఫంక్ట్ కావడంతో అవి మళ్ళీ రెస్టరేషన్ కావడానికి మరమ్మతులకు ఏదైతుందో నిధులు అవసరమని చెప్పని, ఆ మరమ్మతులతో పాటుగా వీళ్ళ గతంలో క్లోరినేషన్ కేవలం liquid chlorination, this is important factor. గతంలో ఆలం క్లోరినేషన్ తదుపరి లిక్విడ్ క్లోరినేషన్ ఉంది. ఒకటి filter, sand filter, alum chlorination, alum chlorination తదుపరి లిక్విడ్ క్లోరినేషన్ ఉంది. ఇప్పుడు దానికి ఆధునికంగా ఏదైతుందో in the place of liquid chlorination gas chlorination.